శనీశ్వరుడి అనుగ్రహం. శని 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 అని పిలువకూడదు, శనీశ్వరుడు అనే పిలవాలి. ఎందుకు? శనీశ్వరుడి ప్రభావం వద్దే నే వద్దు అనుకునేవారే అధికంగా ఉంటారు. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని అనే ఈ పేర్లు వింటేనే చాలామంది వణికిపోతారు. కాని శనీశ్వరుడు ఇచ్చే విశేషాలను గురించి తెలుసుకుంటే శని ప్రభావంతో ఏర్పడే నష్టాలను చూసి జడుసుకోం, శనీశ్వరుడిని ఆరాధిస్తాం. అదెలాగంటే, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అంటారు. నీలాంజనం అంటే నల్లటి కాటుక రూపంలో ఉండేవాడని, రవిపుత్రం అంటే సూర్యుని పుత్రుడని, యమాగ్రజం అంటే యమునికి సోదరుడని, ఛాయా మార్తాండ సంభూతం ఛాయాదేవికి మార్తాండుడికి అంటే సూర్యునికి జన్మించిన వాడైన శనికి నమస్కరిస్తున్నానని అర్థం. ఈ శ్లోకాన్ని స్మరిస్తే శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. శనీశ్వరుడిని మనం ఎప్పుడు శని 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 అని పిలవకూడదు, శనీశ్వరుడు అని మాత్రమే అనాలి. ఈశ్వర శబ్దం ఎక్కడైతే ఎక్కువగా ఉందో అక్కడ ఐశ్వర్యం ఉంటుంది. శివుడిని ఈశ్వరుడు అంటాం, మహేశ్వరుడు అని కూడా అంటాం. అలాగే వెంకటేశ్వర స్వామివారి పేరులో కూడా వెంకట ఈశ్వరుడు అని ఉంది.